శ్రీమద్ భాగవతం పార్ట్ 4 బై అరవింద్ కుమార్. ఈ వీడియోలో నాలుగో భాగాన్ని పోస్ట్ చేస్తున్నాను, విని ఆనందించండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. మన భాగవత ప్రయాణంలో భాగంగా నాలుగవ భాగం. నారాయణం నమస్కృత్య నరో చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ విధంగా ఒకరోజు రాత్రి పోతన గారికి ఎవరో ఏడుస్తున్నట్లు ధ్వని వినబడితే ఆ మసక మసకమైనటువంటి దీపపు యొక్క కాంతి లోపల చూస్తే సరస్వతీ మాత ఏడుస్తూ కనబడిందట. అది ఎంత అదృష్టం చూడండి పోతనది. ఆ యొక్క తల్లి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన. ఆమె బాధపడుతూ ఏడుస్తూ ఉన్నట్టు కనబడితే వెంబడి లేచి నమస్కారం చేశాడట. చేసి అంటున్నాడు, కాటుక కంటి నీరు చను కట్టుపయుంబడ ఏల ఏడ్చెదో కైటభ దైత్యమర్దనుని కో గాదిలి కోడల ఓ మదంబ ఓ హాటక గర్భురాణి నిన్ను నాకటికి గొనిబోయి అల్ల కర్ణాట కిరాత కీచకులకం మాం విశుద్ధి గణము భారతీ. అమ్మా, ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావమ్మా? అయ్యయ్యో, ఆ కాటిక మొత్తం కరిగిపోయేటట్లు నీ యొక్క వక్షస్థలం మీద నల్లటి నీరుగా పడిపోయేటట్లు ఏడుస్తున్నావా తల్లి? ఈ భాగవతాన్ని పట్టుకుని వెళ్ళి ఎవరికో అంకితం ఇస్తారని అనుకుంటున్నావా అమ్మా? ఇవ్వనమ్మా, నేను ఎవరికి ఇవ్వనమ్మా. ఆ రామచంద్ర ప్రభువు నా చేత రచింపచేస్తే ఈ భాగవతాన్ని ఇంత కష్టపడి రాసి దీన్ని రాజులకిచ్చి ధనం సంపాదిస్తానమ్మా. ఆ పని నేను ఎన్నటికూ చేయనమ్మా.
వాళ్ళు నాకు 4 పట్టణాలు ఇవ్వచ్చు, కొన్ని అగ్రహారాలు ఇవ్వచ్చు నాకు, కానీ అవి నాకు అక్కర్లేదమ్మా. ఇవన్నీ పుచ్చుకొని నేను పట్టుకు వెళ్ళను. ఒకనాటికి తప్పకుండా ఈ శరీరం సుక్కిపోతుందమ్మా, వృద్ధాప్యం వచ్చేస్తుంది, పడిపోతాను. ఆనాడు యమధర్మరాజు వస్తాడు. వచ్చి రామచంద్రమూర్తి నీ చేత భాగవతాన్ని రాయిస్తే దానిని వేరే వాళ్ళకు అమ్ముకున్నావా అని చెప్పేసి నన్ను ఈడ్చుకెళ్ళి నాకు నానా బాధలు పెడతాడమ్మా. నాకెందుకమ్మా ఇవన్నీ, పోతే పోనీ, నాకు ద్రవ్యం రాదు, రావాల్సినటువంటి కంకణాలు రావు, రావాల్సినటువంటి అగ్రహారాలు రావు, అవేవి నాకు అక్కర్లేదమ్మా అని చెప్పేసి అంటున్నాడు పోతన. బాలరసాల నవపల్లవ కోమల కావ్య కన్యకు కూళ్ళలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటే చక్కవుల్ హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్ధాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై బాల రసాల సాల పల్లవం, అటువంటి అంత కోమలమైనటువంటి ఈ యొక్క కావ్యకన్నును తీసుకెళ్లి ఎవరికో దౌర్భాగ్యులకిచ్చి వాళ్ళ దగ్గర డబ్బు తెచ్చుకునేటువంటి పని నేను ఎప్పుడూ చేయనమ్మా నేను. కాబట్టి ఆ విధంగా చేస్తే నా యొక్క అమ్మాయిని తీసుకెళ్లి నేను అమ్ముకున్న వాడినటువంటి అయ్యే పరిస్థితి నాకు ఉంటుంది. కాబట్టి ఒకవేళ ఒక ఎకరం పొలం దున్నుకొని దొరికిన కొద్దీ వడ్లు వండుకొని ఏదో తిని బతికితే మాత్రం నాకు వచ్చిన నష్టమేందమ్మా. కాబట్టి పోతన గారి మనసులో భావన ఎట్లా ఉంది చూడండి. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడినాడు వెంటరాదు లక్షాధికారైన లవణమన్నముగాని మెరుగు బంగారంబు గుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మములు లేక దాచి దాచి తుదకు దొంగల పాలౌను దొరలకిత్తురో తేన జుంటి గలియవా తెరవరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
కోట రూపాయలన్న వ్యక్తి కూడా చివరికి చనిపోతాడా లేదా? అతడు ఏం తింటున్నాడు? తిని మరణం లేకుండా మళ్ళీ ఉంటున్నాడా? కాబట్టి నేను నాలా ఇలా బతికిస్తే చాలమ్మా, నాకు ఇంకేం అక్కర్లేదు. కాబట్టి పొలం దున్నుకుంటే మాత్రం నాకు వచ్చిన నష్టమేంటి, నాకు ఆ ఐశ్వర్యం అక్కర్లేదు అని పోతనమాత్యుల వారు తన యొక్క జీవితంలో ఉన్న సందేశాన్ని మనందరికీ కూడా ఆ విధంగా అందజేస్తున్నాడు. అటువంటి పోతన గారిని చూసి కరుణశ్రీ గారు వారి యొక్క మనసులో ఒక భావన వచ్చిందట. వారు అంటున్నారట కరుణశ్రీ గారు, గంటము చేతిలోది ములుగర్రయో నిల్కడ్డ ఇంటిలోననో పంట పొలానో చేయునది పద్యమో సేద్యమో మాంసము కూర్చుంటివో మంచయందో కవివో గడితేరిన కర్షకుండవో రొంటికి చాలియుంటివి సరే కలమా హలమా ప్రియంబుగం. అయ్యా పోతనా, నేను ఒక ప్రశ్న వేస్తున్నానయ్యా, నిన్ను సమాధానం చెప్పాలి. నీవు చేతిలో ఘంటం పట్టుకుని భాగవతం రాశావా, లేక చేతిలో ములుగర్ర పట్టుకుని ఎద్దులను అదిలించుకుంటూ పొలం దున్నావయ్యా? అక్కడ పంట పండించావా, లేక పద్యాలు రచిస్తూ కూర్చున్నావా? పొలంలో మంచం మీద కూర్చున్నావా, లేక ఇంటికి వెళ్ళి మంచం మీద కూర్చున్నావా? నీవు వ్యవసాయం చేస్తున్నావా, లేక పద్యములు రాస్తున్నావా? ఎప్పుడు చేశావయ్యా ఇవన్నీ పనులు? నాకు అస్సలు అర్థం కావడం లేదు. నీకు అసలు నాగలి ఇష్టమా, కలం ఇష్టమా చెప్పవలసినది. నీ మాట విని పొంగిపోతామయ్యా అని చెప్పేసి కరుణశ్రీ గారు అన్నారట. ఆ యొక్క చేతులను చూసి అంటున్నారట ఆ యొక్క కరుణశ్రీ గారు, కాయలు గాచిపోయినవిగా అరచేతులు వ్రాత గంటవు రాయిడి చేతనం మొరటు నాగలి మేడి ధరించి సేద్యమున్ చేయుట చేతన కవి కృషి వల నీ వ్యవసాయ దీక్షకు ఆహాయని ఎంతలేసి కనులార్పక చూచిరిలే.
దివౌకసుల్. అయ్యా, దేవతలు కూడా వాళ్ళు కనురెప్ప వేస్తలేరట వాళ్ళు. ఎందుకో తెలుసా? ఇప్పుడు అర్థమైంది నాకు ఎందుకు వాళ్ళు కనురెప్ప వేస్తలేరంటే, మహానుభావుడు పోతన గారి చేతులు కాయలు కాసిపోయినవి. ఆ నాగలి కాడి పట్టుకుని భూమిని దున్నడం వల్ల కాయలు కాసిపోయాయా, లేకపోతే ఘంటం పట్టుకుని భాగవతాన్ని అదే పనిగా రాస్తుండడం వల్ల చేతులు కాయలు కాశాయా? పోతన తెలుసుకోవాలని చెప్పేసి నీ చేతుల వంక కనురెప్ప వేయకుండా దేవత అందరూ చూస్తున్నారయ్యా, అటువంటి చేతులయ్యా నీ చేతులు, అటువంటి చేతులకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్పేసి కరుణశ్రీ గారు పొంగిపోయారట. అటువంటి మహానుభావుడు మన పోతన గారు. అటువంటి వ్యక్తి ఈ విధంగా మనకు దగ్గరలోనే పుట్టినవాడు అంటే మనకు యొక్క అదృష్టం అది. కాబట్టి అంతగా భక్తికి నోచుకున్నటువంటి వాడు. కాబట్టి భాగవతం గురించి చెప్తూ అంటాడు, భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు శూలికైన దమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చెనంత చేత పరుతూ. చాలా వినయంగా చెప్పారు పోతన. ఏమంటున్నారంటే, భాగవతము ఎవరు చెప్పగలరు? ఆ సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మ కూడా సాధ్యం కాదు చెప్పడానికి. ఆ యొక్క పరమశివునికి కూడా జ్ఞానానికి గుర్తు పరమశివుడు, ఆయన నుంచి కూడా కాదట. కాబట్టి ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క అర్థం వస్తూ ఉంటుంది భాగవతంలో. కాబట్టి నేను మహాపండితులైన వారి దగ్గర నేను విన్నది చదువుకున్నది ఏది ఉన్నదో దానిని, నాకు అర్థమైన దానిని, నాకు శారదాదేవి ఏది కృప చేసిందో దాన్ని నేను చెప్పుకుంటున్నాను అని చెప్పేసి చాలా వినయంగా చెప్పారట పోతన ఆ విషయాన్ని. మనకు విజయవాడ వెళితే అక్కడ కనకదుర్గమ్మ యొక్క ఆ యొక్క దేవాలయంలో ఆ యొక్క రాజద్వారం మీద ఇప్పటికి కూడా మనకు పద్యం కనబడుతూ ఉంటుంది. అమ్మల గన్నయమ్మ ముగురం మలమూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి బుచ్చెడియమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెటియమ్మ దుర్గమాయమ్మ. ఆ దుర్గమాయమ్మ కృపాబ్ధియుచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. చూడండి, తెలిసో తెలియకో ఈ పద్యం చదువుకుంటే మనకు తెలియకుండానే మనలో ఒక విచిత్రమైనటువంటి ఒక సజ్జన శక్తి లోపలికి వస్తుందట మనకు. నిజానికి కొన్ని కొన్ని పదాలు మనం అన్ని వేళలా పలకకూడదు, వాటిని బీజాక్షరాలు అంటారట. కానీ అటువంటి బీజాక్షరాలన్నీ కలిపి ఇక్కడ ఒక పద్యంలో పెట్టాడు మన కొరకు పోతన గారు. ఈ పద్యాన్ని మనం ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా పాడుకోవచ్చు, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంత గొప్ప బహుమానము ఇచ్చినటువంటి ఆ పోతన యొక్క పాద పద్మాలకు నమస్కారం చేసుకుందాం. కాబట్టి అమ్మలను కన్న దేవతాశ్రీన వారి మనసుల యందు ఏ అమ్మవారు ఉన్నదో అటువంటి అమ్మను మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఈ నాలుగుంటి కోసం నమస్కరిస్తున్నా అని చెప్పాడు. మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఈ నాలుగు గుణాలు మనకు స్పష్టంగా చెప్పాడు ఇక్కడ. అటువంటి దుర్గమ్మ మాయమ్మ. కాబట్టి ఇవి ఈ పద్యంలో చెప్పినటువంటి విషయాలు. కాబట్టి మనకు ఎటువంటి ఆ బీజాక్షరాలలో వచ్చేటువంటి ప్రమాదం ఎదురు రాకుండా చక్కగా దాంట్లో ఉండే భావనంతా కూడా తీసుకొచ్చి దీంట్లో పెట్టాడు. అమ్మల గన్నయమ్మ, అమ్మలని చెప్పబడ్డవారు దీంట్లో మనకు సుమారుగా ఒక 10 సార్లు అమ్మ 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 అనే పదం వస్తుంటుంది 10 సార్లు. కాబట్టి మనకు లలితా సహస్రనామంలో మనం వినుంటాము శ్రీమాత అనే నామంతో ప్రారంభమవుతుంది లలితా సహస్రనామం. కాబట్టి ఆ విధంగా ఆ యొక్క లక్ష్మీదేవి, సరస్వతీదేవి, రుద్రాణి ఈ ముగ్గురికి అమ్మ, ఈ మూడు శక్తులను త్రిమూర్తులకు ఇచ్చినటువంటి పెద్దమ్మ ఎవరు ఉందో ఆ అమ్మ అంటే ఆమె సాక్షాత్తు లలితా పరాభట్టారిక స్వరూపమైనటువంటి ఆ అమ్మ. ఆ అమ్మవారికి దుర్గా స్వరూపానికి భేదమే లేదు. కాబట్టి అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఆ ముగ్గురమ్మలే మనం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పి స్వరూపాలుగా మనం కొలిచేటువంటి తల్లులు. కాబట్టి ఈ ముగ్గురమ్మల యొక్క మూలపుటమ్మ ఆ తల్లి చాలా పెద్దమ్మ. ఇది గమ్మత్తైనటువంటి మాట, పెద్దమ్మ అనే మాట. దీని సంస్కృతం లోపట చూస్తేనట మహాశక్తి. కాబట్టి ఈ యొక్క అండపిండ బ్రహ్మాండములంతటా నిండిపోయిన బ్రహ్మాండమైన శక్తి స్వరూపం అన్నమాట ఆ యొక్క తల్లి. ఈ శక్తి స్వరూపిణి చిన్న పెద్ద భేదం లేకుండా సమస్త జీవరాశులు నిమిడి ఉంది.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి అలా ఉండడం అనేది అది మాతృత్వం, అది తల్లి యొక్క తల్లి గుణం, ఇది దయ.
నెక్స్ట్ ఎపిసోడ్ రేపు పోస్ట్ చేస్తాను.
కాబట్టి దీన్నే సౌందర్యం అంటాము. దయకు సౌందర్యం అనేటువంటి ఇంకో పేరుందట. అది ప్రవహిస్తే అది వచ్చేది మనకు చూస్తాం మనం, అదే సౌందర్య లహరి అని చెప్పేసి.
కాబట్టి సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ. సురారి అంటే సుర అరి, రెండు పదాలు కలిసినాయి ఇక్కడ మనకు. కాబట్టి దేవతలకు శత్రువు అయినటువంటి వాళ్ళ యొక్క అమ్మ అంటే దితి. కాబట్టి దితి అయ్యో అని ఏడ్చేటట్లుగా ఆవిడకు కడుపు శోకాన్ని మిగిల్చిందట. అంటే రాక్షసులను నశించడానికి కారణమైనటువంటి అమ్మ, దేవతలలో శక్తిగా ఈమె ఉండబట్టే కదా రాక్షసులు మరణించారు. తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెటి అమ్మ. ఇది చాలా విచిత్రమైనటువంటి మాట. అమ్మవారి మనస్సు లోపట నమ్ముకొని శక్తితో తిరుగుతున్న వాళ్ళు ఎవరు? వాళ్ళను మామూలుగా ఏమంటామంట, అష్టమాతృకలు అంటమట. బ్రాహ్మి, మాహేశ్వరి, వైష్ణవి, మహేంద్రి, చాముండ, కౌమారి, వారాహి, మహాలక్ష్మి. ఇవి అష్టమాతృకలు అంటామన్నమాట. కాబట్టి ఈ ఎనమండుగురు దేవతలు ఉన్నారట, వీరిని అష్టమాతృకలను పిలుస్తాం. కాబట్టి ఈ అష్టమాతృకలు శ్రీచక్రంలో దేవతలుగా ఉంటారట. వాళ్ళు నిరంతరం అమ్మవారిని లోపల కొలుస్తూ అమ్మవారి వల్ల శక్తిని పొంది మనల్ని ఉద్ధరిస్తూ ఉంటారట. ఈ ఎనమండుగురుని మనము కొలుస్తూ ఉంటాం. కాబట్టి దేవి భాగవతంలో వ్యాస భగవానుడు కూడా చెప్తాడు, రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సౌభాగ్య సుందరాం వైష్ణవీం శక్తిమద్భుతాం అని చెప్పేసి. ఈ ఎనమండుగురికి శక్తినిచ్చినటువంటి అమ్మవారు ఎవరో ఆవిడే వేల్పుటమ్మల మనంబుల నుండిటి అమ్మ దుర్గమాయమ్మ. ఈ దుర్గమ్మ ఉన్నదే ఆమె ఎవరు? సాక్షాత్తు లలితా పరాభట్టారిక. ఆవిడ లలితా పరాభట్టారిక మా అమ్మ, మా అమ్మ అని చెప్పేసి. కాబట్టి మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఇప్పుడు అవి ఆవిడ నాకు దయతో మహత్వ కవిత్వ పటుత్వ ఈ సంపదలను ఇవ్వాలి, నాకు అంత అర్హత ఉందని నేను అనుకోవడం లేదు, కానీ దయతో నాకు ఇవ్వాలి అని చెప్పేసి ఆ విధంగా పోతన గారు మన ముందర ఈ పద్యాన్ని పెట్టారు. బీజాక్షరాల్లో కొన్నింటిని ఏమంటామంటే శాక్తేయ ప్రణవాలంటామట. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌ, ఈ ఆరింటిని కూడా శాక్తేయ ప్రణవాలంటారట. కాబట్టి బీజాక్షరాలు చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంత కూడినవి. కాబట్టి దాన్ని ఎలా పడితే అలా ఉపాసన చేయడానికి అవకాశం లేదు మనకు. కాబట్టి ఈ బీజాక్షరాలను కూడా మనం అన్ని వేళల్లో కూడా చెప్పడానికి అవకాశం లేదు, ఉపాసనకు అవకాశం లేదు. కాబట్టి పోతన గారు ఏం చేశారంటే గొప్ప ప్రయోగం చేశారు. ఏంటంటే మహత్తమునకు బీజాక్షరం ఏది అంటే ఓం, కవిత్వానికి బీజాక్షరం ఏది అంటే ఐం, పటుత్వానికి భువనేశ్వరి బీజాక్షరం హ్రీం, ఆ తర్వాత సంపదలకు లక్ష్మీదేవి అంటే శ్రీం. ఇప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం అమ్మల గన్నయమ్మ ఏమైపోయింది? అది శ్రీమాత్రే నమః. మొత్తం కలుపుకుంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. కాబట్టి ఈ బీజాక్షరాలు అస్తమానం అనడానికి వీల్లేదు. కాబట్టి మనం ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఇదొక్క పద్యం పాడుకుంటే చాలు. అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన యమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెటి యమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీకృష్ణార్పణం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి.